RR6 news కి స్వాగతం. వింజమూరు మండలంలోని చాకలకొండ గ్రామంలో సినార్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు PDA USA వారి యొక్క భాగస్వామ్యంతో safe guarding communities from disaster project అనే కార్యక్రమం ప్రారంభించడమైంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పులను అధిగమించేందుకు 50,000 తాటి విత్తనాలు, వేప మరియు కానుగ విత్తనాలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా వింజమూరు మండలంలోని కొన్ని పాఠశాలల్లో మొక్కకు నాటే కార్యక్రమం, ఈ ఎకో విలేజ్ కింద ఉండే గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపట్టారు. అదేవిధంగా సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేయడానికి రైతులకు సమావేశాలు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సినార్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ గ్రామాలలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు సినార్డ్ సంస్థ డైరెక్టర్ JP Jawahar కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చాకలకొండ పంచాయతీ సర్పంచ్ ఉప్పుటూరు కుమారి, స్థానిక RMP Venkateswarlu, panchayat secretary K Shekhar మరియు గ్రామ ప్రజలు, సినార్డ్ సంస్థ అగ్రికల్చర్ ఎక్స్పర్ట్ షేక్ ముబీనా తదితరులు పాల్గొన్నారు.
సార్.
మొత్తం అన్ని కొండ చుట్టూ చేస్తున్నావా?
కొండ చుట్టూరు సార్. అటు తిరుక్కుని అటు వచ్చేస్తాం సార్, మన షెడ్ దాకా వచ్చేస్తాయి.
ఏంటంటే రోడ్.
నమస్కారం అండి, నా పేరు Y Keshavanarayana. మేము సినార్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వింజమూరు మండలం నందు కమ్యూనిటీ ఆర్గనైజర్గా పనిచేస్తున్నాను. మేము గత సంవత్సర కాలం నుంచి వింజమూరు గ్రామ పరిధిలో కొన్ని పంచాయతీలలో పనిచేస్తున్నాము. అందులో భాగంగానే చాకలకొండ పంచాయతీ పరిధిలోని ఈ కొండ ప్రాంతమైనటువంటి చెరువు కొండ ప్రాంతమైన ఇక్కడ ఉమ్మడి భూమి నందు వాతావరణ మార్పులను అధిగమించేందుకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించాము. అందులో భాగంగా తాటి విత్తనాలు 50,000 తాటి విత్తనాలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు పంచాయతీ సెక్రటరీ, గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు సమక్షంలో ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే వేప మొక్కలు, కానుగ మొక్కలు మొదలగు మొక్కలు కూడా ఈ పరిసరాల ప్రాంతాల్లో సుమారు ఇక్కడ 400 ఎకరాల దాకా ఉంది. ఈ ప్రాంతాలంతా ఈ వాతావరణ మార్పులను అధిగమించేందుకు, ఈ తీవ్రమైన ఎండ ప్రభావాన్ని తట్టుకునే విధంగా, వర్షాలు సకాలంలో పడే విధంగా ఈ చెట్లు పెంచేదానికి మేము ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగానే మనం ఈ వింజమూరు మండలంలో ఒక 8 పంచాయతీల నందు ఎకో క్లబ్ యాక్టివిటీ కింద ప్రతి స్కూల్లో మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో రసాయనిక ఎరువులు వాడకాన్ని తగ్గించే విధంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో వ్యవసాయం చేసే విధంగా రైతులకు అవగాహన కల్పించి వాళ్ళకి శిక్షణ తరగతులు నిర్వహించి వాళ్ళకి కావలసిన తగు సూచనలు అందించి మేము కొంత వాళ్ళకి విత్తనాలు కొంచెం ఆర్థిక కొంచెం సహాయం చేయడం కూడా జరుగుతుంది. మిల్లెట్స్ యాక్టివిటీస్ కింద చిరుధాన్యాల పెంపకానికి కూడా మేము వారికి విత్తనాలు కానీ కూరగాయ విత్తనాలు కానీ మా సంస్థ తరపున మేము కొంత అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ గ్రామాల్లో ఎకో క్లబ్ విలేజ్ల కింద సెలెక్ట్ చేసుకొని కొన్ని గ్రామాలకి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మేము గత సంవత్సరం కాలం నుంచి ఈ మా సినార్డ్ సంస్థ వారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము. Thank you.